హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మన ఊరి సంగతులు అనేటువంటి ఛానల్లో social responsibility అనేటువంటి టైటిల్తో ఈరోజు ఒక మంచి టాపిక్తో వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే ఫార్మా కార్మికుల గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుందామని ఈరోజు నేను రెడీగా ఉన్నాను. ముందుగా కార్మికుల గురించి ఒక పాట పాడుతాను, వినండి. ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకము కండిరా, ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకము కండిరా, ఏకం కాని నాడు ఏకాకుల మీరురా, ఏకం కాని నాడు ఏకాకులు మీరురా, ఏకం కండిరా, ఏకము కండిరా, ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకము కండిరా. Thank you. ఈరోజు ఫార్మా కార్మికుల కన్నీళ్లు ఇక ఎన్నాళ్లు అనేటువంటి తమ్మనేలతో మీ ముందుకి వచ్చానండి. మరి విషయంలోకి వెళ్తే, ఔషధ పరిశ్రమలో భారతదేశం ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేశంగా ప్రస్తుతం ఉంది. అయితే ఔషధాలు మరియు ఔషధ ఉత్పత్తులు ఆధారంగా అతిపెద్ద మూడవ దేశంగా నిలిచింది. అయితే ప్రపంచ వాటాలో జనరిక్ ఔషధాల ఎగుమతిలో ట్వంటీ పర్సెంటేజ్ ఉందండి. అలాగే భారతదేశం ఔషధ రంగానికి రారాజుగా, ఫార్మా కింగ్, ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు కూడా ఉంది. అలాగే మన దేశం ప్రపంచంలోని అరవై శాతం కంటే ఎక్కువ వ్యాక్సిన్లను తయారు చేస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే భారతదేశం ఔషధ రంగంలో ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనేది మనకి తెలుస్తుంది. అయితే ఈ విధంగా అభివృద్ధి చెందుతుందే కానీ ఆ అభివృద్ధి చెందడానికి కారణమైనటువంటి ఫార్మా ఇండస్ట్రీస్, ఫార్మా కార్మికులు యొక్క బాధలు మాత్రం ఎవరికీ అర్థం కావటం లేదు. అయితే ప్రొఫెసర్ మహాదేవ్ లాల్ ష్రాఫ్ గారు ఈ ఫార్మా రంగాన్ని, ఫార్మా విద్యని బాగా అభివృద్ధి చేసి ఫార్మా ఫార్మసీ రంగాన్ని సరైన దిశలో నడిపించారు. ఆయన ఫార్మా పితామహుడిగా ప్రసిద్ధి చెందారు. అయితే ఈ ఫార్మా రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందంటే చాలా ఆందోళనకరంగా, భయాందోళనకరంగా ఉంది. ఎందుకంటే విద్యా రంగంలో మన దేశంలో ఒక గొప్ప స్థానం ఉంది, మంచిదే. వ్యవసాయ రంగంలో కూడా మన దేశంలో గొప్ప స్థానం ఉంది, ఒక మంచి గౌరవం కూడా ఉంది, మంచిదే. ఔషధ రంగానికి కూడా మన దేశంలో గొప్ప స్థానం ఉంది, మంచిదే. కానీ ఔషధ రంగంలో ఆ మందులు తయారు చేసే కార్మికులు స్థానం ఎక్కడ? ఒకసారి ఆలోచించండి. ఆ మందులు తయారు చేసేటటువంటి కార్యక్రమ కార్మికుల తాలూకా స్థానం ఎక్కడ? భద్రత ఎక్కడ? భరోసా ఎక్కడ? వారి స్థితిగతులను పట్టించుకునే నాదుడు ఎక్కడ? ఎన్నాళ్ళు ఈ శ్రమ దార దారపోసే రోజులు ఎంతవరకు? రోగానికి మందులు ఇచ్చే డాక్టర్కి ఒక గొప్ప గౌరవం ఉంది. తినడానికి తిండి గింజలు పండించే రైతుకి ఒక గొప్ప గౌరవం ఉంది. విద్యా రంగంలో, క్రీడా రంగంలో రాణించిన వారికి ఒక గొప్ప గౌరవం ఉంది. అలాగే రాజకీయ పరంగా, చలనచిత్ర పరంగా వాళ్ళ వాళ్ళ గౌరవాలు వాళ్ళకు అందుతూనే ఉన్నాయి. కానీ జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, తలనొప్పి వచ్చినా తక్షణమే మందులు కావాలి. అసలు మందులు లేకుండా మనుషులవని, జంతువులవని ఎవరు కూడా వారి వారి రోజువారీ కార్యకలాపాలు చేసుకోలేరు. అలాంటిది మందులు తయారు చేసినటువంటి కార్మికుల తన కష్టాలనేవి ఈరోజు ఎవరికి అంతు చిక్కినటువంటి విషయం.
కాబట్టి మన అందరం కూడా ఈ ఫార్మా కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్, కార్మికులకి అందరికీ కూడా సరైనటువంటి ఉద్యోగ భద్రత, వైద్యపరంగా, గృహ గృహాల పరంగా వాళ్ళకి సరైనటువంటి వాళ్ళ శ్రమకి తగ్గ వేతనం అందేలా వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగం అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఈరోజు మనం ప్రతి రోజు, ప్రతి నెల, ప్రతి వారం కనీసం నెలకు రెండు మూడు ఈ యొక్క ఫార్మా కంపెనీలో రియాక్టర్లు పేలడం, ఏదో ఒక విధంగా విధంగా రసాయనాలు పడి చనిపోయిన వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా హైదరాబాద్లో ఒకటి జరిగింది, పరవాడలో ఒకటి జరిగింది, విశాఖపట్నంలో ఒకటి జరిగింది. అలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో సంఘటనలు ఇలాంటి యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. అలాంటిది ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి రిస్క్ రిస్క్ తీవ్రత ఎంతైతే ఎక్కువ ఉందో దానికి తగ్గట్టుగా వాళ్ళకి వేతనాలు కూడా పెంచితే వాళ్ళు భయపడకుండా ఉద్యోగానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళకి రిస్క్తో కూడుకున్న పని. వాళ్ళు సాల్వెంట్ హ్యాండ్లింగ్, రియాక్టర్ల దగ్గర ఉండి వాళ్ళకి ప్రాణాలు ధారపోసి మన ప్రపంచానికి, మన దేశానికి కష్టపడి మందులు అనేవి అందిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఈరోజు ఏ దిక్కు తోచని స్థితిలో ఈ యొక్క ఫార్మా ప్రమాదాల్లో ప్రాణాలు వందల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మనం సేఫ్ సేఫ్టీగా ఉన్న ఉద్యోగాలు కంటే సేఫ్టీగా లేని ఉద్యోగాలు, రిస్క్ తీవ్రత ఎక్కువ ఉన్న ఉద్యోగాలు పనిచేసేటప్పుడు వాళ్ళకి మిగతా వాళ్ళకంటే ఈ ప్రమాద తీవ్రత ఎక్కువ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్కి వేతనం అనేది పెంచడం ద్వారా మనం వాళ్ళకి సరైన న్యాయం చేసిన వాళ్ళమి అవుతాం. కాబట్టి ఈ విషయాలు ప్రతి ఫార్మా ఫీల్డ్లో పనిచేసినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ అలాగే ఇతర డిపార్ట్మెంట్ వారు కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి అందరికీ కూడా ఒక సక్రమైనటువంటి వసతులు, సదుపాయాలు అందుకునేంత వరకు కూడా ఈ యొక్క వీడియోని కేంద్రం స్థాయికి కూడా వెళ్ళే వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఫార్మా ఫీల్డ్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎంత భయంతో వెళ్తున్నామో అనేది ఈ ప్రపంచానికి తెలియ తెలియాలి. ఒక ఫార్మా ఎంప్లాయీస్ అనే కష్టాలు అనేవి ఒక చీకటి గదిలో ఉండిపోతున్నాయే కానీ ఫార్మా కార్మికుల ఆవేదనలు, ఏడుపులు అనేవి బయట ప్రపంచానికి తెలియకుండా పోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫార్మా ఫీల్డ్కి వాళ్ళ వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితుల వల్ల డబ్బులకు ఆశపడి, జీతానికి ఆశపడి వచ్చి ఇక్కడ కష్టపడి పనిచేస్తూ ఉంటారు. చేసి ఈ యొక్క ప్రపంచానికి కావలసినటువంటి అత్యవసరమైనటువంటి మందులు అందిస్తున్నటువంటి వీళ్ళ బ్రతుకులే అతి దయనీయ దయనీయంగా మారాయి. కాబట్టి ఈ వీడియో చాలా విలువైనది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసి లైక్ కొట్టి కేంద్ర స్థాయికి వరకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని, ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి మన ఫార్మా రంగ కార్మికుల బ్రతుకులు మనమే సరిదిద్దుకుందాం. మనకి ఇంకా ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళు? కాబట్టి ఈ యొక్క విషయం, ఈ యొక్క వీడియోని, ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ని అందరూ బాగా అర్థం చేసుకొని సక్సెస్ఫుల్గా షేర్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you. అలాగే వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్స్ కొట్టడం లేదండి. ఎందుకంటే లైక్స్ షేర్ చేస్తుంటే ఈ వీడియో అందరికీ షేర్ చేయ చేయబడితే అందరూ కూడా ఈ యొక్క విషయం తెలుసుకొని వాళ్ళు కూడా అవేర్నెస్ పెంచుకుంటారండి. కాబట్టి అందరికీ ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కువగా లైక్స్ షేర్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుందండి. నేను కూడా ఇంకా ముందు ముందుకు మంచి వీడియోలు చేసి సమాజానికి ఉపయోగపడే విషయాలను చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఛానల్ని జయప్రదంగా నడిపిస్తారని మరీ మరీ కోరుకుంటున్నానండి. Thank you, thank you very much.